Visakhapatnam అంటేనే చాలా మందికి ఎమోషన్ ఉంటుంది. ఇక్కడి అందాలు, సాగర తీరం, ఓ పక్కన ఎత్తైన తూర్పు కనుమలు అన్నీ విశాఖపట్నం పర్యాటకంగా ఒక సుందర నగరంగా తీర్చిదిద్దుకున్నాయి. సిటీ ఆఫ్ డెస్టినీ చాలా మంది పిలుచుకునే ఈ ప్రాంతంలో ఎప్పుడూ కొత్త కొత్త పర్యాటక ప్రాంతాలు ఆవిష్కరణకి వస్తూనే ఉంటాయి. ఓ పక్క అరకు, పాడేరు నియోజకవర్గాల్లో ఎన్ని చూసినా సరే తనివి తీరని అందాలు కనిపిస్తాయి. ఇటుపక్క బంగాళాఖాతం, సుదీర్ఘ సాగరంలో తీర ప్రాంత అందాలు కనుగొని చేస్తాయి. విశాఖపట్నం అంటేనే పర్యాటకంగా ఎంతో ముందుకు వెళ్తుంది. ఇక ఇదే విశాఖలో నగర జీవితానికి కావాల్సిన అన్ని సదుపాయాలు, సౌకర్యాలు ఇప్పుడిప్పుడే ఏర్పడి మరింత వేగంగా అంతర్జాతీయ స్థాయిలో విశ్వనగరంగా మార్చుతున్నాయి. మౌలిక సదుపాయాల నుంచి ఫుల్ కంఫర్ట్ వరకు అన్నీ ఈ ప్రాంతంలో దొరుకుతున్నాయి. ప్రముఖ కార్పొరేట్ కంపెనీలన్నీ విశాఖలో ఇప్పటికే నెలకొన్నాయి. మరికొద్ది రోజుల్లోనే ఇనార్బిట్ మాల్ వంటివి తయారవుతున్నాయి. ఈ క్రమంలో విశాఖపట్నంలో సంబంధించి ఒక భారీ మాల్ ఏర్పడింది. విశాఖలోని రేసపువానిపాలెం ప్రాంతంలో భారీ ఎత్తున లిక్కర్ షాపింగ్ మాల్ ఏర్పాటు చేసి నిర్వాహకులు ఇక్కడ మద్యం విక్రయిస్తున్నారు. ఉదయం పది నుంచి సాయంత్రం పది వరకు ఆంధ్రప్రదేశ్ బెవరేజెస్ కార్పొరేషన్, అటు ఏపీ ఎక్సైజ్ శాఖ నిబంధనల ప్రకారం ఉదయం నుంచి సాయంత్రం దాకా లిక్కర్ అమ్మకాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఐదు వందల నుంచి లక్ష రూపాయల వరకు విలువైన మద్యాన్ని విక్రయిస్తున్నారు. అన్ని బ్రాండ్లు అందుబాటులో ఉండడంతో నయా ట్రెండ్ని చాలా మంది ఆస్వాదిస్తున్నారు. తమ వద్ద అన్ని రకాల మద్యం అందుబాటులో ఉందని, ఎవరికి ఏది కావాలన్నా ఇక్కడ తీసుకోవచ్చు అంటున్నారు. ఉదయానికి సాయంత్రం దాకా లిక్కర్ అందుబాటులో ఉంటుందని అందరూ వచ్చి కొనుగోలు చేస్తున్నారంటున్నారు. దాదాపు రెండు వారాల క్రితం ప్రారంభమైన ఈ మాల్లో ఆరు వేల ఎస్ఎఫ్టీ వైశాల్యంలో ప్రత్యేకించి నాన్ ఆల్కహాలిక్ బెవరేజెస్ కూడా విక్రయిస్తున్నారు. మద్యంలోనే బీరు ప్రియులకు కూడా ప్రత్యేకించి ఒక కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేశారు. దాదాపు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు బీర్లు, ఫ్రీజర్లు ఇక్కడ కోల్డ్ స్టోరేజ్లో నిల్వ ఉంటాయి. కాబట్టి ఎవరైనా వచ్చి తమకు నచ్చిన బ్రాండ్లు తీసుకోవచ్చంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ అనుమతుల మేరకు మాత్రమే విక్రయాలు ఉంటాయని వివరించారు.